పర్సనల్ మ్యాటర్స్ అని మీరే అంటున్నారు కదా, మా నాన్నకో అన్నకో చెప్పకుండా మీకే ఎందుకు చెప్తున్నాను? పర్సనల్ అని ఫీల్ అయ్యే కదా మీరు కూడా పర్సనల్గా ఫీల్ అవుతారని. అయ్యో, ఆడపిల్లలు ఇంతకన్నా ఎక్కువగా చెప్పలేరు సార్.
అమ్మ సతీష్గా, నువ్వు కూడా రాసావారా?
ముందు నువ్వు రాసిన లెటర్ తీరా.
ఇది
దీన్ని చించి స్వప్నకు సారీ చెప్పు.
స్వప్న, నీ లెటర్ చించేస్తున్నందుకు ఏమనుకోకు, సారీ.
చెప్పరా, చెప్పు.
స్వప్న, ఇంకోసారి ఇలా ఎప్పుడు రాయనే, సారీ స్వప్న.
ఇందాకెవడో సతీష్ గాడు అన్నావు, వాడెవడ్రా?
అన్నా నాతో రా, నేను చూపిస్తాను. రా అన్న. అయిపోయారు సత్తిగారే. అరే సత్తిగా, నీ ఏమడొచ్చాడు?